ఆ గ్రామాల్లో బిందులు ఎత్తుకొని ఆ లేడీస్ ఉన్నారు, ప్రిపేర్గా వాళ్ళ బాధలు చెప్పుకునేదానికి రెడీగా ఉన్నారు.
వాళ్ళు ప్రిపేర్డ్‌గా ఉన్నారు గదా! ఓకే.
అక్కడ అందరూ కూడా మేము వెళ్తున్న గ్రామాల్లో ఒక రోజు కూలికి పోకపోతే వాళ్ళ పూట గడవదు, ఖచ్చితంగా కూలికి పోవాల్సిందే.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. అబ్బా! హ్మ్.
అంత వెనుకబడిన ప్రాంతం, కరువు ఒక పక్క, ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని సార్ అంతకుముందు చూస్తున్నారు కదా, ఆ కర్నూలు జిల్లాలోకి ఎంటర్ అయిన, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎంటర్ అయినప్పటి నుంచి ఆ పరిస్థితులు గమనిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క పరిస్థితి, వాళ్ళ ఇబ్బందులు చూసిన తర్వాత ఆయన ఒకే మాట చెప్పాడు, నేను ట్యాబ్లెట్ వేసుకున్నా,
పరిస్థితి ఏంటనేది. హ్మ్. వస్తాను.
వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు, మనం పోకపోతే రేపు మళ్ళా వాళ్ళు కూలి ఆపుకోవాల్సి వస్తుంది, రెండు రోజులు ఆపుకుంటే వాళ్ళ ఒక ఆ ఇంపాక్ట్ మొత్తం వాళ్ళ మీద ఈ వారమో పది రోజుల మీద పడిపోతుంది.
హ్మ్. వాళ్ళకి ఆ రోజు పోతది గదా! అవును. అవును. రెండు రోజులు ఆపుకోవాలి. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో ఎక్స్పై వాళ్ళకి వందో రెండు వందల రూపాయలు వాళ్ళకి వస్తే ఆ రోజు గడుస్తుంది, కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్ళాలన్నప్పుడు ఆయన ఎంత ఇబ్బంది పడుతూ నడిచాడో మా కళ్ళారా చూసినప్పుడు మేము అనుకున్నాం మేడం, లోకేష్ గారు గోల్డెన్ స్పూను, ఆయన భర్త, ఆయన పుట్టుకే గోల్డెన్ స్పూను, అలాంటి ఆయన అంత చేసినప్పుడు మనం ఇంకెంత చేయాలి, ఆయన కోసం ఏమైనా చేయొచ్చు, ప్రజల కోసం మనం రాజకీయాల్లోకి రావాలనుకున్నాం, నాయకుడు కావాలనుకుంటున్నాం, ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం.
హ్మ్. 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 అంత అవసరమేంటి ఆయనకి? <chuckles> ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారే ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన వెంట నడుస్తున్న మనం ఇంకెంత గట్టిగా ఉండాలి. అది తర్వాత చేయి మేడం చాలా ఇబ్బంది పెట్టింది లోకేష్ గారిని.
అవును. హ్మ్.
ఎంత ఇబ్బంది పడిపోయేవాడంటే
హ్మ్.
కదిరి నియోజకవర్గంలోకి ఎంటర్ అయినప్పుడు ఒక ఒక ప్రేమతో కార్యకర్త లాగేశారు, అది బాగా ఇబ్బంది అయింది.
ఓకే.
ఆయన ఇబ్బంది పడినప్పుడు దాన్ని ప్లాస్టర్ చేసుకొని పాదయాత్ర చేసుకుంటూ రోజు సెల్ఫీలు కలుస్తూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇబ్బంది ఉంది, చెయ్యి వెనక్కి పెట్టుకునేవాడు, ఇబ్బంది ఉంది, రెస్ట్ తీసుకోమన్నారు.
అవును. హ్మ్.
ఆడికి స్కానింగ్ చేస్తే డాక్టర్లు ఖచ్చితంగా వన్ వీక్ రెస్ట్ తీసుకోమన్నారు, తగ్గ లేదు, పెయిన్ పెరిగిపోతుంది రోజు రోజుకి.
తీసుకోలేదు. హ్మ్.
అయినా కూడా పాదయాత్రని కొనసాగిస్తూనే ముందుకెళ్ళాడు మేడం.